Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా పెనుమాక అనే గ్రామానికి చెందిన రాముడు తన చదువుకి తగ్గ పని కోసం ప్రయత్నిస్తూ తండ్రి పొలంలో వ్యవసాయం చేస్తున్నాడు. రాముడికి ఆ సంవత్సరము జానకితో వివాహం జరిగింది. రాముడు కాస్త సరదా అయిన మనిషి. ఊళ్ళో అందరితో సరదాగా మాట్లాడుతూ వాళ్ళని ఆట పట్టిస్తూ ఉండేవాడు. ఏంటి సరోజత్త, మామ కోసమా గుమ్మం ఎదురుగా కూర్చున్నావు అని అడిగాడు రాముడు. అవును రాముడు, చీకటి పడిపోతుందిగా, ఇంటికొచ్చే సమయం అయ్యింది, ఇంకా రాలేదేంటా అని ఎదురు చూస్తున్నానయ్యా. ఇంతకీ మామయ్య నీకు కనిపించాడయ్యా, ఎక్కడున్నాడు అని అడిగింది సరోజ. ఆ నాకు కనిపించాడు గాని ఆయన వాలకం చూస్తుంటే ఇంటికొచ్చేలాగా లేడు. అందమైన ఆడపిల్లని ఒళ్ళో కూర్చోబెట్టుకుని తెగ ముద్దులాడేస్తున్నాడు. ఇక చూసుకో నీ గతేమవుతుందో అన్నాడు రాముడు. ఎవర్రా అమ్మాయి, ఇంతకీ అసలు మీ మామయ్య ఎక్కడున్నాడు అంటూ ఆరాటంగా అడిగింది సరోజ. నాకు మాత్రం ఏం తెలుసత్తా, చూడడానికైతే చాలా అందంగా ఉంది, అదిగో అక్కడ రచ్చబండ దగ్గర కూర్చున్నాడు అని చెప్పాడు రాముడు. పద, ఆ అమ్మాయి ఎవరో తేల్చేద్దాం అంటూ రచ్చబండ వద్దకు పరుగు పరుగున బయలుదేరింది సరోజ. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే గ్రామాధికారి మనవరాలు. ఆ పాప వాళ్ళ అమ్మా నాన్న నగరంలో ఉంటారు. ఈరోజే ఊళ్ళోకి వచ్చారు. ఆ పాపనే ఎత్తుకుని ఆడిస్తున్నాడు సరోజ భర్త. ఒరే రాముడు, నీ గురించి తెలిసి కూడా కింద మీద పడుతూ ఇక్కడికొచ్చాను, నిన్నేం చేస్తానో చూడు అంటూ చిరుకోపం చూపించింది సరోజ. అబ్బా, నన్ను కొట్టడం కాదు గాని మామా, ఆడపిల్లనేసరికి చూడు అత్త కింద మీద పడుతూ వచ్చింది. నువ్వు గనక ఏదైనా తప్పు చేస్తే ఈ వయసులో కూడా అత్త నిన్ను వదలదు అంటూ నవ్వేశాడు రాముడు. అవునరా రాముడు, నువ్వు చెప్పింది నిజమే అని సరోజ భర్త కూడా నవ్వేశాడు. అలా ఊరి వారందరినీ ఆట పట్టిస్తూ సరదాగా నవ్విస్తూ ఉండేవాడు రాముడు. అయితే ఊరివారికి రాముడి మీద ఎలాంటి కోపము ఉండేది కాదు. తను చేసిన అల్లరి పనికి అందరూ నవ్వుకుంటూ ఉండేవారు. ఇదిలా ఉండగా అలాంటి రాముడు ఆ సంవత్సరము పెద్ద పండుగకు అత్తగారింటికి వెళ్ళాడు. అత్తగారు అల్లుడొచ్చాడని రకరకాల వంటలు చేసి విస్తరిలో వడ్డించి భోజనానికి పిలిచింది.
అయితే రాముడు అక్కడికి వచ్చి తీక్షణంగా విస్తరాకు వంక చూస్తూ అలా నిలుచుండిపోయాడు. అయ్యా అల్లుడుగారు, కూర్చుని భోంచెయ్యండి అంది అత్తగారు. అత్తయ్యా, అది వేస్తేనే నేను భోంచేస్తాను అని కోపంగా చెప్పాడు రాముడు. అత్తగారికి ఏమీ అర్థం కాలేదు. అమ్మా జానకి, అల్లుడు గారికి ఏం కావాలి? విస్తరిలో అన్నీ వడ్డించాను, కానీ ఇంకేదో వెయ్యమంటున్నారు, ఏంటది అని కూతుర్ని అడిగింది అత్తగారు. ఏమోనమ్మా. ఏమండి, ఇంకేం వెయ్యాలి? అన్నీ వడ్డించిందిగా అమ్మా, కూర్చుని తినండి అంది జానకి. నీకు చెప్తున్నానా జానకి, అది వేస్తేనే నేను భోంచేస్తాను అని మరలా కోపంగా చెప్పాడు రాముడు. అమ్మా మర్చిపోయాను, ఆయనకి గారెలు కరివేపాకు కారంతో తినడం అంటే బాగా ఇష్టం. ఒకవేళ అది వెయ్యలేదనేమో ఆయన భోంచెయ్యంది. నువ్వు త్వరగా వెళ్ళి కరివేపాకు కారం ఉంటే తీసుకువచ్చి వెయ్యమ్మా అంది జానకి. అయ్యో, మొన్ననే అయిపోయిందే, ఇంకా చెయ్యలేదు. సరే నేను వెళ్ళి రాజ్యం వదిని దగ్గర తీసుకువస్తానుండు అంటూ గబగబా ప్రక్కింటికి వెళ్ళి కరివేపాకు కారం తీసుకువచ్చి విస్తరిలో వేసింది. అయినా కూడా రాముడు ఇంకా భోంచేయటం లేదు. అల్లుడుగారు, కరివేపాకు కారం తీసుకువచ్చి వేశానుగా, ఇప్పుడైనా భోంచెయ్యండి అంది అత్తగారు. మీకు చెప్తున్నానా, అది వేస్తేనే నేను భోంచేస్తాను అని మరలా కోపంగా అన్నాడు రాముడు. ఏమే జానకి, అదంటే ఏంటో కనుక్కోవే, నేను వండి పెడతాను అంది తల్లి. సరే ఉండమ్మా, ఇంతకీ అదంటే ఏంటో చెప్పండి, మీకేం కావాలన్నా మా అమ్మ చేసి పెడుతుంది అని బ్రతిమలాడసాగింది జానకి. జానకి, నీకొకసారి చెప్పాను కదా, అది వేస్తేనే భోంచేస్తాను అని కోపంగా చెప్పాడు రాముడు. జానకి ఆలోచించసాగింది. ఆ అమ్మా, మా వారికి పరమాన్నంలో ముద్దపప్పు నెయ్యి వేసుకుని తినడం అంటే బాగా ఇష్టమమ్మా. ఒకవేళ పప్పు వేయలేదనేమో, ముద్దపప్పు ఉందా, అది తీసుకువచ్చి వెయ్యమ్మా అంది కూతురు. అయ్యో, నేను ముద్దపప్పు ఉంచలేదమ్మా, మొత్తం కూరే చేశాను, ఇప్పుడు ఏం చెయ్యాలి? సరే నేను అందరింటికి వెళ్ళి ఎవరింట్లో అయినా పప్పుందేమో అడిగి ఉంటే తీసుకువస్తానే అంటూ అందరింటికి పరుగు పరుగునా వెళ్ళి అడగటం మొదలుపెట్టింది. ఒకరింట్లో ముద్దపప్పు ఉంది. అది తీసుకువచ్చి పరమాన్నంలో వేసి నెయ్యి కూడా వేసి, అల్లుడుగారు పప్పు నెయ్యి వేశాను, ఇప్పుడన్నా వచ్చి భోంచెయ్యండి అంది అత్తగారు. చెప్పానుగా అత్తయ్యా, అది వేస్తేనే భోంచేస్తాను అని కోపంగా అన్నాడు రాముడు. ఇక ఏమీ చెయ్యలేక ఏడుపు వస్తుంటే ఆపుకుంటూ, అయ్యా అల్లుడుగారు, నేనేదైనా తెలియక తప్పు చేస్తే క్షమించయ్యా, వచ్చి భోంచేయ్యా అని బ్రతిమలాడసాగింది అత్తగారు. అయ్యో అత్తయ్య, క్షమాపణలెందుకు? అదంటే ఆకలి, ఆకలి వేస్తేనే భోంచేస్తానంటున్నాను. అది ముక్కుసూటిగా చెప్పకుండా మిమ్మల్ని ఆట పట్టించాలని ఇలా చెప్పాను. అది మీరు అర్థం చేసుకోకుండా తెగ భయపడిపోతూ కంగారు కంగారుగా తిరుగుతున్నారు. అది చూస్తుంటే నాకు భలే సరదాగా అనిపించింది, అందుకే ఇప్పటిదాకా చెప్పలేదు అని నవ్వసాగాడు రాముడు. అంతే, అప్పటిదాకా తను పడిన కంగారు గుర్తుకు వచ్చి వస్తున్న ఏడుపుని ఆపుకుంటూ తన కోపాన్ని అల్లుడి మీద చూపించకుండా బయటకు వచ్చేసి, ఈ అల్లుణ్ణేమనాలి, నన్నెంత భయపెట్టాడు, నేను పడిన భయాన్ని నా అల్లుడికి కూడా చూపించాలి అని కోపంగా అటూ ఇటూ చూస్తూ అప్పుడే అటు వెళుతున్న భటులను చూసి ఒక సంగతి జ్ఞాపకం వచ్చింది అత్తగారికి. అదేంటంటే ఆ రాజ్యం రాజుగారికి గొంతులో ఒక కురుపు వచ్చి ఆ కురుపు వల్ల మాట కూడా రానంత బాధని అనుభవిస్తున్నారు. ఎంతమంది వైద్యులు వచ్చి చూసినా ఆ కురుపు తగ్గటం లేదు. చివరి ప్రయత్నంగా దండోరా కూడా వేశారు. అదేంటంటే ఎవరైతే రాజుగారి కురుపు తగ్గిస్తారో వారికి రాజుగారు ఘనంగా సత్కరించి విలువైన వస్తువులు, ఆభరణాలు బహుమతిగా ఇస్తారని, ఒకవేళ వచ్చి నయం చెయ్యలేకపోతే వారి ఒంటి మీద వంద వాతలు వేస్తారని ప్రకటన కూడా చేశారు. అయితే అందరూ వైద్యం చెయ్యాలని ముందుకు వెళ్ళినా ఆ వంద వాతలు గుర్తుకు వచ్చి వెనుకకి వచ్చేస్తున్నారు. అదే విషయం అత్తగారికి గుర్తొచ్చింది. ఆ నేను ఆ భటులను పిలిచి మా అల్లుడికి వైద్యం తెలుసు, ఆయన వైద్యంలో దిట్ట, ఆయన చికిత్స చేశారంటే లొంగని జబ్బంటూ లేదు అని చెప్తాను. అప్పుడు భటులు ఈయనని తీసుకువెళ్ళడానికి వస్తారు. ఇక అప్పుడు ఉంటుంది చూడు ఆయన భయం. కాసేపు భయపడిన తరువాత నేను నిజం చెప్పేస్తాను, అప్పుడు భటులు వెళ్ళిపోతారు అని అనుకుని ఆ భటులను పిలిచి, అయ్యా మీరు వెతుకుతున్న వైద్యుడు మా ఇంట్లోనే ఉన్నాడు, మా అల్లుడే, ఆయనకి తెలియని వైద్యమంటూ లేదు. ఆయన గనక చికిత్స చేస్తే ఎటువంటి రోగమైనా మాయమైపోతుందయ్యా. అందుకే మన రాజుగారికి వైద్యం చేయమని అడిగాను. దానికి ఆయన ఏమన్నారో తెలుసా? మాది పొరుగు రాజ్యము, అందుకే ఈ రాజ్యం రాజుగారికి వైద్యం చెయ్యను అని అన్నాడు. కనీసం మీరొచ్చన్నా అడిగితే వస్తారేమో అని మిమ్మల్ని పిలిచి చెప్తున్నానయ్యా అంది అత్తగారు. ఏంటి ఆయనకెంత ధైర్యం, ఏ రాజ్యమైతే మన రాజుగారికి వైద్యం చెయ్యాల్సిందే అని అల్లుడిని బయటకు పిలిచారు భటులు.
పదండి త్వరగా రాజ్యానికి, మా రాజుగారిని రక్షించండి అన్నారు భటులు. రాముడికి ఏమీ అర్థం కాక నేనెందుకు రావాలి అని అనుమానంగా అడిగాడు. ఎందుకంటే మీరు వైద్యులు కాబట్టి, మా రాజుగారి కురుపును మీరే తగ్గించగలరు కాబట్టి. మీది ఏ రాజ్యమైతే ఏ, మా రాజుగారిని రక్షించాల్సిందే అన్నారు భటులు. మీరేదో పొరపాటు పడుతున్నట్టున్నారు, నేను వైద్యుణ్ణి కాదు అన్నాడు రాముడు. మాకు తెలుసు మీరెందుకు రానంటున్నారో, మీరు రావాల్సిందే, లేదంటే మీకు శిక్ష విధిస్తాం. వైద్యం తెలిసి కూడా వైద్యం చేయడానికి రాకపోతే వారికి శిక్ష విధించమని మా రాజుగారు ఆజ్ఞాపించారు. మీరు వచ్చి మా రాజుగారి జబ్బు నయం చేస్తారా, లేదంటే మేము విధించే శిక్షను అనుభవిస్తారా అని అరవసాగారు భటులు. నాకు నిజంగా వైద్యం తెలియదండి, నేను వైద్యుణ్ణి కాదు అని కంగారు పడసాగాడు రాముడు. ఇదంతా చూస్తున్న అత్తగారికి చాలా ఆనందంగా అనిపించింది. కొంతసేపటి తరువాత ఇక చాలు అని మనస్సులో అనుకుని, అయ్యా పొరపాటుగా చెప్పాను, మా అల్లుడు వైద్యుడు కాదు, నన్ను క్షమించండి అంది అత్తగారు. అంతే, భటులు అత్తగారి మీద ఆ ఎత్తున లేచి, ఏ నాటకం ఆడుతున్నావా? నీ అల్లుడు వైద్యుడే, నువ్వు కావాలనే మీ అల్లుడు భయపడుతున్నాడని నువ్విప్పుడు అబద్ధం చెప్తున్నావు, మేం నీ మాటలు నమ్మం అని అత్తగారు ఎంత చెప్తున్నా వినకుండా, నేను వైద్యుణ్ణి కాదురా బాబూ అని రాముడు ఎంత చెప్తున్నా కూడా చెవికి ఎక్కించుకోకుండా రాముడిని రాజుగారి వద్దకు తీసుకువెళ్లారు. రాముడు రాజుగారిని చూసి వణికిపోతూ, మహారాజా నన్ను క్షమించండి, నేను వైద్యుణ్ణి కాదు, నా పేరు రాముడు. అసలు ఏం జరిగిందంటే నా నోటికి కాస్త దురదెక్కువ, అందరినీ ఆట పట్టిస్తూ ఉంటాను. అలాగే మా అత్తగారింటికి పండుగకని వచ్చాను, అందరినీ ఆట పట్టించినట్టే మా అత్తగారిని కూడా ఆట పట్టించాను అని అత్తగారింట్లో జరిగిన విషయం చెప్పి, అది ఆవిడ తీసుకోలేక, అల్లుడు గారు మీకు పండుగకు బట్టలు పెట్టాలి కదా, అది మీ ఒంటి మీదే శాశ్వతంగా ఉండే బట్టలను పెట్టిస్తానని చెప్పి మీ వద్దకి కావాలనే మా అత్తగారు పంపించిందండి, నాకు వైద్యం రాదు మహారాజా అంటూ ఏడుస్తూ, అయ్యా మీరు వాతలు పెట్టిస్తే పెట్టించారు గాని అదొక పద్ధతిలో పెట్టించండి, అప్పుడు నిజంగానే నా ఒంటి మీద అందమైన దుస్తువులు ధరించినట్లు కనిపిస్తుందండి. అప్పుడు అందరికీ చెప్పుకుంటాను, మా అత్తగారు పండుగకి నా ఒంటి మీద శాశ్వతంగా ఉండిపోయే విలువైన బట్టలు పెట్టారని అంటూ ఏడవసాగాడు రాముడు.
అంటూ.
రాముణ్ణి చూసి రాజుగారికి నవ్వొచ్చేసింది. పకపక నవ్వేశారు. అంతే, రాముడి అదృష్టమో లేక అప్పటి వరకు వైద్యులు చేసిన వైద్యం వల్లో తెలియదుగాని రాజుగారి గొంతులో ఉన్న కురుపు పగిలిపోయి అందులో ఉన్న చెడంతా బయటకు వచ్చేసింది. దాంతో రాజుగారి గొంతు నొప్పి చేత్తో తీసేసినట్లయింది. ఇక రాజుగారు మాట్లాడడం మొదలుపెట్టారు. రాముడు, నీ వల్లే నా కురుపు తగ్గిపోయింది. నీకేం కావాలో కోరుకో, ఇస్తాను అన్నారు మహారాజుగారు. మహారాజా, నాకేమీ వద్దుగాని నా చదువుకు తగ్గ ఏదైనా పని ఇప్పించండి చాలు అన్నాడు రాముడు. రాముడు, మీ అత్తగారి ఊరికి గ్రామాధికారి లేడు. అర్హత కలిగిన గ్రామాధికారి కోసం వెతుకుతున్నాము. నీకు ఆ అర్హత ఉంది. నువ్వు గ్రామాధికారిగా పనిచేస్తావా అని అడిగారు మహారాజుగారు. చాలా సంతోషం మహారాజా, మీకు చాలా ధన్యవాదాలు, నేను తప్పకుండా చేస్తాను అన్నాడు రాముడు ఆనందంగా. అయితే ఇక నువ్వు వెళ్ళి ఈ రోజు నుంచే నీ పని మొదలుపెట్టు అన్నారు మహారాజుగారు. చాలా సంతోషం మహారాజా అని రాజుగారి వద్ద సెలవు తీసుకుని అత్తగారింటికి వచ్చాడు రాముడు. అయితే అత్తగారు తను చేసిన పనికి భయపడుతూ, అల్లుడుగారు, నేను చేసిన పనికి నన్ను క్షమించండి, నా మీద కోపం నా కూతురు మీద చూపించకండి అంటూ భయం భయంగా క్షమాపణలు కోరుకుంది అత్తగారు. అత్తయ్య, మీ మీదైతే ముందు కోపమే వచ్చింది, కానీ నా ఒంటి మీద శాశ్వతంగా గుర్తుండిపోయే బహుమతి ఇద్దామనుకున్నారు కదా, దాంతో నా కోపమంతా పోయింది అని నవ్వుతూ అక్కడ జరిగిందంతా వివరంగా చెప్పాడు రాముడు.
ఇక.
అది విన్న అందరూ ఎంతో ఆనందించారు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.